హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం మోడీ విజయమని బీజేపీ సీనియర్ నేత డాక్టర్ పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని హర్యానా ప్రజలు తిప్పికొట్టారని తెలిపారు. హర్యానా అభివృద్ధికి ఓటేసిందన్నారు. జమ్మూలో ప్రత్యేక పరిస్థితులున్నాయని, రాబోయే రోజుల్లో జమ్మూలో కూడా మార్పులు వస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాల ఓటు బ్యాంకు రాజకీయాలు జమ్మూలో ఉన్నాయని చెప్పారు. ఈసీపై కాంగ్రెస్ వ్యాఖ్యలు అసంబద్ధంగా ఉన్నాయన్నారు.
భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంలో మూడోసారి హ్యాట్రిక్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధికి హర్యానా ప్రజలు పట్టం కట్టిన సందర్భంలో హర్షం వ్యక్తపరుస్తూ, కాంగ్రెస్ పార్టీ అనేక దుష్ప్రచారాలు చేసి అనేక రకాలుగా బురద జల్లే కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజలు భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మరి గెలిపించి అక్కడ హర్యానాలో మూడోసారి సక్సెస్ఫుల్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు కార్యక్రమంలో వాళ్ళు ఆశీర్వదించినందుకు ఓటర్ మహాశయులకి, బీజేపీ అభ్యర్థులు గెలిపించిన అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ ఈ విజయం వచ్చింది. బట్ రాబోయే రోజుల్లో ఇప్పుడు గణనీయంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు జమ్మూ కాశ్మీర్లో గెలిచారు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీకి అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయటం, శాంతిని నెలకొల్పే ప్రయత్నం, అభివృద్ధి పథం వైపు కాశ్మీర్ని తీసుకుపోయి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశహితంగా మరి అమిత్ షా గారు చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ప్రజల్లో తప్పనిసరిగా మరి మార్పు వస్తుంది.